Revanthreddy పరిపాలన వచ్చిన తర్వాత పరిపాలన ముందు కాకముందే బ్యాంకులకు వెళ్ళండి, రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి అది ఇది నేను చెప్పాడు. చెప్పిన కాడిగీటంగా సరే ఎగ్జాంపుల్ ఒక మూడు లక్షలు తీసుకొని ఉండొచ్చు ఒక ఫ్యామిలీ కుటుంబంలో కుటుంబంలో తీసుకున్న ఆ లక్ష రెండు లక్షల వరకు అయినా రుణమాఫీ చేసి తీరాలి కదా. మాకు అరెస్టు చేసినా ఏం చేసినా భయపడేది ఏం అవసరం గిటంగా లేదు. ఇలాంటి ప్రజా praja0alana అన్నాడు. ఈ praja0alana కాదు, praja0alana అని ఎన్నిసార్లు తీసుకుంటాడు? మూడు సార్లు తీసుకుండు. ఒకసారేమో మళ్ళీ గ్రామ సభ అని, అంతకంటే ముందు గ్రామ పాలన అని, ఇంకో praja0alana అని, ఇందిరమ్మ పథకం అని గిడంగా సర్వే చేసిండు.
తర్వాత ఇందిరమ్మ పథకం ఇల్లు పైన కూడా సర్వే.
దాంట్లో గిడంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కమిటీలలో వాళ్ళకి సభ్యులు అంట. ఆ సభ్యులు ఎట్లా అంటే ఆ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెందినాయి ఆ పథకాలు గిడంగా. ఆ పథకాలు గిడంగా వాళ్ళకే చెందినాయి. ఆ పథకాలు రావు. ఇది కాని పని, ఇది చేతకాని ప్రభుత్వం, ఇది కానే కాని ప్రభుత్వం. ఇది ఇంకెన్ని రోజులు కాలయాపన చేసుకుంటూ ఇప్పుడు చేస్తా రేపు చేస్తా మాపు చేస్తా అనుకుంటూ అలానే కాలయాపన చేసుకుంటూ జరుపుకుంటూ పోతుండు. ఇది అంతే. రైతు కాదు, రైతు రైతు మాత్రం చాలా ఒకప్పుడు మిగులుబాటు ఉంటుండే రైతులకి, ఇప్పుడు ఆ మిగులుబాటు గిడంగా లేకుండా అప్పులు చేసుకుని సప్పులు చేసుకుని జీవించే జీవించే అంత దుస్థితి గిడంగా రానే వచ్చింది. చూస్తూనే ఉన్నాం మనం గిడంగా. అలా
ఇప్పుడు రాబోయే రోజులలో kcr కూడా బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నది. ఎట్లా ఉండబోతుంది మొత్తానికి? kcr బయటకు వస్తే ఒక ప్రభంజనం సృష్టిస్తాడు అన్నట్టు కూడా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ వర్గాలు కూడా చెప్తా ఉన్నది. సో మొత్తాన్ని ఎట్లా చూడబోతున్నది దీన్ని?
ఖచ్చితంగా పులిలా వస్తాడు. పులి ఆయన వస్తే ఇక తెలంగాణ ప్రజానీకం గిడంగా ఖచ్చితంగా ఆయన కోటేసి గిడంగా గెలిపించే అంత ప్రజల ప్రజల వరకు గిటంగా అందరి మైండ్ సెట్లో గిటంగా అయిపోయింది. అంటే మనం చాలా తప్పు చేసుకున్నాం. ఈ హస్తం గుర్తుకి, కాంగ్రెస్ గుర్తుకి, మన చేయి గుర్తుకి ఓటేసి చాలా తప్పు చేసుకున్నామని అంత కాడిగిటంగా మాట్లాడుకుంటారు, గుంపు గుడి గిటంగా మాట్లాడుకున్నారు.
అంటే ఆ జనాలకి ఆ అనుభవం వచ్చింది.
అనుభవం వచ్చింది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనుభవం వచ్చింది.
ఓకే,
ఎక్కడేసినాం రా ఆయన అని నెత్తిలు పట్టుకునే రోజులు గిటంగా దగ్గర పడ్డాయి, పట్టుకుంటారు గిటంగా. అలాంటి దుస్థితి తెచ్చిన ఈ రేవంత్ ప్రభుత్వానికి సరైన బుద్ధి గిటంగా చెప్తామని మేము ఈ సభాముఖం తెలియజేస్తున్నాం.
కానీ ఒకటి ప్రస్తావిస్తుండు, రావంగానే మేము సంవత్సరం లోపల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. వాస్తవానికి యాభై వేల ఉద్యోగాలు ఎక్కడన్నా వచ్చినట్టు దాఖలాలు కనిపిస్తా ఉన్నాయా?
ఎక్కడ లేదండి దాఖలాలు, దాఖలాలు అయితే ఎక్కడ లేవు.
ఓకే.
గత ప్రభుత్వం ఇచ్చిన యాభై వేల యాభై వేల ఉద్యోగాలనే ఈ ఏడాదిలో భర్తీ చేసిండు. ఓ నేను వేసినా నేను తీసినా అన్నట్టు మాట్లాడుతుండు తప్ప ఆయన వేసిన ఒక్క నోటిఫికేషన్ గిటంగా లేదు.
ఈ సంవత్సరం నుండి పద్నాలుగు నెలల నుంచి ఏదైతే kcr హామీ ఇచ్చిన ప్రకారంగా ఆ ఎలక్షన్ మూడు రోజులు ఉన్నాక మనం రైతులకు పైసలు వేస్తాను ఏదైతే చెప్పిండో దాన్ని కోర్టుకు ఆపి ఆ పైసలు తర్వాత ఆయన వచ్చినాక అదే పైసలు kcr ఇచ్చిన పైసలే మాకు ఒకసారి వేసిండు అంతే రైతులకు. రైతులు ఇవాళ నట్లేళ్ల ముంచినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎక్కడ లేదు, ఒక ఒక రేవంత్ రెడ్డికే దక్కింది అది. రైతులని రైతుల ఉసురు పోసుకున్నాడు. ఇవాళ నేనే చెప్తున్నా, నేను ఒక రైతుని, నేను నా భూమి తక్కువ ఉన్నా కానీ ఓ కౌలు పట్టి చేస్తా.
ఆ రెండు వందల క్వింటాలు వేసి ఆ ఎవరైతే పా ఉండరో మా మీన వేసుకుంటే ఐదు వందలు ఇస్తాని ఇంతవరకు కూడా ఇవ్వలే రైతుల.
కానీ కౌలు కౌలు రైతు వాళ్ళు కూడా పన్నెండు వేలు చొప్పున ఇస్తామన్నట్టు కూడా
అది కూడా అది కూడా మోసం చేసిండు. rythubandhu రాలే, అది మోసం చేసిండు. అందు గురించి అందు గురించి జరా జరా అందు గురించి అందు గురించి రేపు రాబోయే కాలంలో రైతులు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు కానీ ఆ revanthreddy కానీ వచ్చి మాట అడిగితే రైతులే చెప్పు తీసుకొని బుద్ధి చెప్తారు. ఈ మాట నేను స్వచ్ఛందంగా చెప్తున్నా, ఒక్క కడుపు మంటతో చెప్తున్నా, రైతుల ఎంత ఇబ్బంది అంటే.
వాళ్ళు వస్తే భూమి గుంజుకుంటారు అని చెప్పి ఇప్పుడు ఆయన భూమి గుంజుకోవాలి.
అయితే ఇప్పుడు ఒకటేదో రై రైతుల భూములది ఏంది మన ఫోర్ సిటీ అంట, ఫోర్ సిటీ మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు, దాన్ని స్వచ్ఛమైన ఒక తరిపొలాలకెళ్ళి చెరువెంకకెళ్ళి తరిపొలాలకెళ్ళి తీసుకొస్తుండు.
అంత చేయలేము.
అటువంటి మూర్ఖునైన ముఖ్యమంత్రిని ఎక్కడ కూడా చూడలేదు. kcr ఉన్న రోజులు రైతులు సంతోషంగా మంచిగా కడుపు నిండా తిని వాళ్ళ పిల్లలు మంచిగా చదివించుకొని రైతు బాగుపడ్డాడు,
ఆయన ఏందో ఆయన ఏందో ఎకరాల కొద్దిగా కొని చక్కగా ఆడికి బాట కావాలంటే ఎట్లయితుంది?
బాట చేసుకుంటుండు. కానీ రైతులని సర్వనాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ అంత కాంగ్రెస్ వాళ్ళు దొంగలు అంటే దొంగలు. రైతులు చాలా ఇబ్బందులు ఉండరు. రైతులు ముంగలికి వచ్చే మాట్లాడే శక్తి ఇలా కాంగ్రెస్ వాళ్లకు కాంగ్రెస్ నాయకులకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళు వస్తే భూమి.